హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి పండగ అయిపోయి రెండు మూడు రోజులు అవుతుంది. ఇప్పుడు శివరాత్రి శుభాకాంక్షలు ఏంటి సావిత్రి గారు అంటారా? ఏం చేద్దామండి, వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా ఇన్ని రోజులు టైం పడుతుంది. ఎప్పుడు పండగలంటే అసలు తెల్లారే వీడియోస్ పెట్టేసేవాళ్ళము ఇంతకుముందు, ఇంతలా కుదరకుండా పోయిందనమాట.
వడియాలు.
అలా మొత్తానికి ఏదైతే ఏం వీడియో పోస్ట్ చేయడానికైతే మాత్రం లేట్ అవుతుంది. మీరందరూ మహాశివరాత్రి ఎలా జరుపుకున్నారు? అలాగే శివయ్య దర్శనం చేసుకున్నారా? శివయ్యకి ఏమి నైవేద్యాలు చేసి పెట్టారు? అలాగే జాగారం ఉన్నారా, ఉపవాసం ఉన్నారా, ఏం చేశారు, ఎలా జరుపుకున్నారన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి అయితే మాత్రం మా ఇంట్లో శివరాత్రి ఎలా జరుపుకున్నాము, అలాగే మాకు దగ్గరలో కోడలి అని ఉంటుంది, అక్కడ శివయ్య దర్శనానికి వెళ్ళాము. ఆ తిరునాళ చూపిస్తాను మీకు ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి. వీడియో అయితే మాత్రం మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంక ఇది మహాశివరాత్రి రోజు అనమాట. ఇంకా ఆ రోజు Mana Puttinti ruchulu అమ్మ చేతి కమ్మదనం అని ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసాం కదా. ఇంకా ఆ రోజు సెలవు తీసుకున్నాం అనమాట, పండగ కాబట్టి. ఇంకా వర్కర్స్ రాలేదు, ఇంకా అక్కడికి వెళ్ళే పని లేదు. మామూలుగా ఇంతకుముందు పండగలంటే త్వరగా లెగిసిపోయేదాన్ని, ఐదు మూడు రెండు అలా లేసిన రోజులు కూడా ఉండేవి. ఇప్పుడు మాత్రం ఇంకా అక్కడ వర్క్ చేసి వస్తున్నాం కదా, ఇంకా పడుకోవాలనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే చిన్నగా లెగవటం అయితే ఆరు గంటలకల్లా లెగిశాను. ఇంక ఇంట్లో పనులన్నీ ముగించేసుకొని ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా తలస్నానం చేసి వచ్చాను. ఇక్కడ తలస్నానం చేసిన తర్వాత తల జుట్టు ఆరకపోతే కనుక తలనొప్పి వస్తుంది కదండి. మీకు కూడా అలాగే జరుగుతుందా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నాకు తలస్నానం చేసి తల ఆరకపోయినా కూడా తలనొప్పి వస్తుంది. అలాగే తలస్నానం చేసి ఎక్కువ రోజులు నూనె పెట్టుకోకుండా అలా ఉన్నా కూడా నాకు తలనొప్పి వచ్చేస్తుంది. నేను రెండు రోజుల కంటే తలస్నానాలు చేసి ఉండలేను. మూడో రోజు ఖచ్చితంగా మస్తు మస్తుగా ఆయిల్ పెట్టేస్తానమాట. ఇంక ఇక్కడ శుభ్రంగా తల ఆరబెట్టేసుకొని, మనకి ఎండలు కూడా మండిపోతున్నాయి కదా, ఫ్యాన్ వేసుకుంటే త్వరగానే ఆరిపోయింది. ఇంకా జడ కూడా వేసేసుకున్నాను. ఇంక ఇక్కడ కృష్ణయ్యకి అయితే ముందు చామంతి పువ్వు పెడుతున్నాను. మన ఉయ్యాల్లో కృష్ణయ్య ఉంటాడు కదా, ఇంకా ఎప్పుడు కూడా ఇలా పూజలప్పుడు కానీ విడిగా అయినా సరే ఏవైనా పూలు ఉంటే అలా పెడతాను అనమాట. తర్వాత మన వెంకన్న స్వామికి కూడా మల్లె పూలు తెస్తే పెట్టేశాను. మొదటిసారి అనమాట ఈ సీజన్లో మల్లె పూలు. ఇంట్లో నేను పూలు పెట్టుకోవాలి అంటే నాకు ఒక అలవాటు ఉందన్నమాట. ముందు వెంకటేశ్వర స్వామికి పువ్వులు పెట్టిన తర్వాతే తర్వాతే నేను పెట్టుకుంటానన్నమాట. ఎప్పుడు మీరు గమనించినట్టయితే ఇంకా అక్కడ వెంకటేశ్వర స్వామికి పువ్వులు పెట్టి ఆ తర్వాత నేను పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇంక ఇక్కడ జడ బ్యాండ్ అయితే తెచ్చుకున్నాను. ఈ చీర మొన్న నేను చీరల వీడియో చేశాను కదా, వాటిల్లో చూపించాను కదా, అందులో చీరే అనమాట. చీర ఎలా ఉంది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా చీరకి మ్యాచింగ్ జడ బ్యాండ్ పెట్టుకుంటా కదా నేను, తెలుసు కదా మీకు. ఇంకా అలాగే బ్యాండ్, గాజులు అన్నీ కూడా మ్యాచింగ్ అయితే వేసుకున్నాను. ఇవిగోండి చక్కగా మల్లెపూలు అయితే ఇంక పెట్టేసుకుంటున్నాను. మల్లెపూలు దేవుడికి పెడుతుంటే వాసన చూడడం కానీ ఎంత వద్దనుకున్నా కూడా మనం తల్లో పెట్టుకునే పువ్వులకైతే చక్కగా పువ్వుల్ని వాసన చూసి పెట్టుకుంటాం కదా. మీలో కూడా ఎంతమందికి అలవాటు ఉంది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా శివయ్యకి నైవేద్యంగా చేయటానికి ఈరోజైతే సగ్గుబియ్యం సేమియా పాయసం చేద్దాం అనుకున్నాను. పాలు పొంగించటం కాకుండా అలా పాయసంగా చేద్దాం అనుకున్నాను. ఇంకా ముందే సగ్గుబియ్యం అవి నానబెట్టి ఉంచుకున్నాను. అసలు ఇంతకుముందు అయితేనండి ఆదివారం వచ్చింది అంటే ఆదివారం అసలు బోర్ కొట్టేస్తుంది అనిపించేది. అలాంటిది ఈ మధ్య మేము వర్క్ చేసే దగ్గర ఆదివారం మాత్రమే సెలవు తీసుకుంటాం అనమాట. ఇంకా అప్పుడే ఆదివారం అయిపోతుందా అన్నట్టుంటుంది అనమాట. అబ్బా ఆదివారం ఇంకొంచెం ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంక ఇక్కడ సేమియా వేయించేస్తున్నా అనమాట. ముందు నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ అవన్నీ వేయించేసి తర్వాత సేమియా కూడా వేయించేసి ఇంకా పాలు వేసేసాను. పాలు వేడైన తర్వాత ఇంక ఇప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యం వేస్తున్నాను. ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం అంటే మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టము. సగ్గుబియ్యం ఒక గంట నానబెట్టి వేసామంటే మాత్రం భలే త్వరగా ఉడికిపోతాయి. ఇంతకు ముందు అయితే నానబెట్టకుండానే ఉడికించేదాన్ని. ఈ మధ్య మాత్రం ఇంకా ఒక్క గంట అయినా ముందు సగ్గుబియ్యం అయితే చక్కగా నానబెట్టేస్తాను. తలస్నానం చేయంగానే ఇంకా అవి నానబెట్టేస్తే మనకు కాస్త తల ఆరి కొంచెం అటు ఇటు పనులు చేసేసరికి అవి చక్కగా నానిపోయి ఉంటాయి అన్నమాట. ఇంకా చక్కగా దేవుడి దగ్గర కావాల్సినవన్నీ కూడా కడిగి తుడిచి అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర బొట్లు పెట్టేసి ఇంకా పువ్వులు అవి పెట్టేసుకున్నాను ఈలోపు. ఇంక ఇక్కడ సేమియా సగ్గుబియ్యం కూడా రెడీ అయిపోయింది. ఇంక ఈరోజు అయితే బెల్లం వేయలేదు, పంచదార వేసాను. ఇంకా యాలక్కాయల పొడి అది వేసేసి ఇంక ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ ఇవన్నీ వేస్తే మనకి పాయసం అయితే రెడీ అయినట్టే. ఈ మహాశివరాత్రి రోజు మాత్రం ఇది ఒక్కటే చేశాను నేను. ఎప్పుడు పొద్దున్నే అయితే టిఫిన్కి గారెలన్నా వేసుకునేవాళ్ళము. ఈసారి అలా గారెలు కూడా వేసుకోలేదనమాట. పొద్దున్నే లేవటానికైతే బద్ధకం వచ్చేస్తుంది. ఇంకా ప్రతిరోజు వర్క్ ఉంటుంది కదా, ఫుల్ వర్క్, అందుకని చెప్పి అలా లేట్ అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ పూజ చేసేసుకుందామని దేవుడి దగ్గరికి పాయసం తీసేసి ఇంక ఇక్కడ దీపారాధన అయితే చేస్తున్నాను. కానీ ఎక్కడుందో తెలియదు కానీ ఇలా పూజ చేసుకుంటే మాత్రం మనసుకైతే భలే హాయిగా ఉంటుంది కదా. ఇంక ఈరోజు మా వారైతే ఈ మధ్య పండగలకండి అసలు ఎలా చేస్తున్నారంటే అలా చేస్తున్నారు. సంక్రాంతి అప్పుడు కూడా అంతే, మీకు గుర్తుందో లేదో ఆ వీడియోలో కూడా చెప్పాను. పొద్దుననంగా వెళ్ళిపోయి ఎప్పుడో మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చారు. ఈరోజు కూడా అంతే, వేరే ఊరు పని ఉందని చెప్పి వెళ్ళారు. ఇంక అసలు పండగ దాదాపుగా సగం అయిపోయిందాక మళ్ళీ నాకైతే మా వారు కనిపించట్లేదు అనమాట. ఇంకా కోపం వచ్చినా ఏదొచ్చినా చేసేదేముంది చెప్పండి. ఇంకా ఫోన్ చేయొచ్చుగా చిన్న, కోపం ఎందుకు అంటారు మా వారు. కోపం రాకుండా ఎలా ఉంటుందండి, ఇంకా పండగ రోజు ఎవరైనా సరే ఇంట్లో ఉండాలి కదా. పండగ రోజే అదేంటో కానీ ఎక్కడ లేని పనులన్నీ చెప్పేస్తారనమాట. ఇంకా ఆ రోజైతే నాకు కోపం వచ్చి కూడా ఇంకా ఫోన్ అసలు కూడా ఫోన్ కూడా చేయను, ఎప్పటికొస్తారో చూద్దాంలే అని చెప్పి. ఇంకా నా పూజ కూడా పూర్తయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఇంకా హారతి ఇచ్చేస్తున్నాను.
ఇదిగోండి నా పూజ పూర్తయినా కూడా ఇంకా రాలేదనమాట. ఇంక నేను బయట తులసమ్మ దగ్గర అది కూడా పూజ చేసేసుకున్నాను. ఇంక ఈరోజు అయితే మాత్రం దేవుడి దగ్గర ఇలా ఉంది. ఇంకా మల్లెపూలు అయితేనంటండి మూర నలభై రూపాయలంట. అసలు అమ్మో అనిపించింది అనమాట. ఇంక మా వారు ఒక వంద రూపాయలు పెట్టో ఏమో తెచ్చారు. ఇంక కొంచెం వెంకన్నకి, కొంచెం శివయ్యకి, కొంచెం నేను అలా పెట్టుకున్నాం అనమాట. ఇంకా మిగతావి చామంతి పూలు, గులాబీ పూలు అవి తీసుకొచ్చారు. ఇంకా అవి దేవుళ్ళకి చక్కగా పెట్టేశాను. ఇదిగోండి నా పూజ అయితే పూర్తయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు వచ్చారు. ఇంకా కాసేపు అయింది కూడా నా పూజ అయిపోయి. ఇంకా వచ్చి దండం పెట్టుకుందాం రా చిన్న అని ఒకటే అంటున్నారనమాట. ఇంకా రాగానే మనం ఎంత కోపంగా ఉన్నామో, ఎంత వద్దనుకున్నా కూడా మన ఫేస్లో అయితే కనిపిస్తుంది కదా. ఎవరైనా అంతే కదండి ఆడవాళ్ళ ఫేసుల్లో. ఇంకా బలవంతాన ఇంకా ఎందుకు ఫోన్ చేయొచ్చుగా, ఎందుకు అంత కోపం, పళ్ళుండి చూసుకొని వచ్చి షాప్ దగ్గరుండి ఇంకా రావాల్సిన డబ్బులకి అది ఫోన్లు చేసుకుంటూ కూర్చున్నాను అని చెప్తున్నారనమాట. ఏదో నన్ను అలా చెప్పి కూల్ చేస్తూ ఉంటారులేండి. ఇంకా అమ్మ కూడా ఉంది ఇంట్లో, ఇంకా తను కూడా స్నానం చేసి టీవీ దగ్గర కూర్చొని ఉంది. ఇంకా మా ముగ్గురికి కూడా నేను చేసిన సేమియా సగ్గుబియ్యం పాయసం కూడా పెట్టేశాను. ఇంకా అందుకే పొద్దున్నే ఇంక మా వారు లేరు కదా, ఇంక ముందు రోజే చెప్పారులేండి అసలు పొద్దున్నే పని ఉంటుంది, కుదిరితే ఊళ్ళో గుడికి వెళ్దాము, లేకపోతే సాయంత్రం ఏదన్నా వీలైతే కోడలికి వెళ్ళొద్దాంలే అని చెప్పారు. సరేలే అన్నాను. ఇదిగోండి ఇంక ఇక్కడ అమ్మకు కూడా పాయసం ఇచ్చేసి ఇంకా మేమిద్దరం కూడా కూర్చొని పాయసం అయితే తిన్నాము. అదేంటో కానండి ఒక్కొక్కటి మాత్రం అదొక వాల్తీలాగా పడుతుంది. ఏదన్నా ఒకసారి ఒక పని జరిగింది అంటే అలాగే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అలాగే జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. ఇంకా పోయిన సంవత్సరం కూడా యష్ బంగారం అన్నాడు, మౌని ఉంది. ఇంక ఇలాగే కోడలికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా శివరాత్రి రోజు ఏదో కొంచెం నాకు ఒంట్లో బాగుండక అలా వెళ్ళలేదన్నమాట. ఇంకా తెల్ల సాయంత్రం వెళ్ళాము. ఇంక ఈరోజు కూడా అంతే, ముందైతే పొద్దున్నే వెళ్ళొద్దాం అనుకున్నాము. ఇంక మా వారు పని ఉందని చెప్పేసరికి ముందైతే అసలు ఊర్లో గుడికే వెళ్ళొద్దామన్నారు. ఇంకా కాకపోతే తర్వాత ఏదన్నా కుదిరితే సాయంత్రం అయినా వెళ్ళొద్దాంలే అని అడిగాను నేను. ఇంకా సర్లే అని సాయంత్రం వెళ్దాం అనుకున్నాం అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడైతే భోంచేసి కాసేపు పడుకొని లెగిశాను. ఇదిగోండి మధ్యాహ్నం అయింది. ఇంకా కొన్ని చీరలు ఉన్నాయి, చెప్పాను కదా ఈ మధ్య అయితే చీరలు చూపించడం మీకు అసలు చాలా తగ్గిపోయింది కదా అని చెప్పి కొనుక్కున్న చీరలన్నీ అలా స్టాక్ ఉండిపోయాయి అనమాట. సర్లే ఈ చీరల వీడియో కూడా ఒకటి చేద్దాం అన్నట్టు ఇంకా చీరలు తీసి పెట్టాను. ఇంకా మా వారైతే చక్కగా టీ పెట్టించారు. ఇంకా టీ తాగుతూ ఈ ఉయ్యాల్లో కూర్చోటానికి కూడా కుదరట్లేదు. మనం అంతే ఒక్కొక్కసారి ఎంతో మనసు పడి కోరిక పడి చేయించుకున్న వస్తువుని కూడా ఒక్కొక్కసారి అలా వదిలేస్తాము. ఉట్టప్పుడైనా తక్కువే లేండి, ఇలా పండగలప్పుడు మాత్రం ఎందుకో చక్కగా నాకు ఈ ఉయ్యాల్లో కూర్చొని ఊగాలనిపిస్తుంది. నేను ఊగితే ఏం, ఊగకపోతే ఏం, మన ఉయ్యాల్లో ఎప్పుడు కృష్ణయ్య అయితే చక్కగా మేము అటు ఇటు వెళ్తుంటే ఉయ్యాల బల్లకు తగులుతాము. ఇంకా అలాగే ఆయన ఊగుతూనే ఉంటాడు. ఇదిగోండి ఇంకా తర్వాత చీరల వీడియో చేసేసాను. ఇంకా పైన వడియాలు పెట్టామన్నమాట.
ఇంకా మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంలో అసలు వడియాలైతే అసలు ఊరికే పోస్ట్ పెట్టాము, మినప వడియాలైతే షార్ట్ పెట్టాంలే కానీ ఇంక ఈ బియ్యపిండి వడియాలైతే మౌని ఊరికే ఫోటో పెట్టింది మెనూలో. ఇంకా అసలు ఎన్ని ఇప్పటికే పది కేజీలు వడియాలు పోయాయి అనమాట. నాకు షార్ట్ పెట్టాలంటే భయం వేసిపోతుంది, వామ్మో ఇన్ని వడియాలు ఎక్కడ తెచ్చి పెట్టాలా అని. ఇదేమో చాలా శ్రమ, అవేమో చాలా తక్కువ అవుతాయి అన్నమాట, ఎక్కువ టైం పడుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి చింతకాయ తొక్కు అనమాట. అసలు చింతకాయ తొక్కు కూడా మన పుట్టింటి రుచుల్లో అసలు ఎంత సేల్ అయిందో. ఎప్పటికప్పుడే నాలుగైదు బ్యాచ్లుగా ఇంక ఇదైతే రెడీ చేసాము. మొన్న ఎవరైతే ఎప్పటికప్పుడే ఫ్రెష్ అంటున్నారు ఏంటి అని కూడా అంటున్నారంట. ఇంకా మనకి ఒక్క నెల రోజులే దొరుకుతాయండి ఈ పచ్చి చింతకాయలు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మనకి సంవత్సరం వరకు ఈ చింతకాయలు అయితే దొరకవు. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం చింతకాయ తొక్కు కానీ పచ్చడి కానీ మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టేసుకోండి, చక్కగా కొరియర్ ద్వారా పంపించేసేస్తాము. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఒక కేజీ దగ్గర నుంచి తీసుకుంటే ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇంకా పావు కేజీ అర కేజీ తీసుకొని కొంతమంది తెలియక ఇంకా కొరియర్ ఛార్జెస్ కడుతున్నారు, అందుకని ఒకసారి చెప్పాలనిపించింది అనమాట. ఇంకా టైం వచ్చేసి దాదాపుగా ఐదు దాటిపోయింది. ఇంకా మా వారు నేను ఇద్దరం కూడా కూడలు వెళ్ళొద్దామని చెప్పి ఇంకా బయలుదేరిపోయాము. మాకు దగ్గరలోనే కూడలు తిరునాళ్ళని సంగమేశ్వర ఆలయం అని ఉంటుంది, శివాలయము. ఇంకా అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇంకా దాదాపుగా ప్రతి సంవత్సరము కూడా వెళ్తాను. ఆల్రెడీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆ శివరాత్రి కూడలు తిరునాళ్ళ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూనే వచ్చాను. తిరణాలు అయితే మాత్రం మంచిగా చిన్నప్పటి నుంచి ఎంజాయ్ చేస్తూ వచ్చాము ఈ తిరణాల. మా చిన్నప్పుడైతే ఎడ్ల బండుల్లో, ట్రాక్టర్లలో అలా వెళ్ళే వాళ్ళందరూ. ఇంక ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా కార్లు, బైకులు, ట్రాక్టర్లు కూడా కనిపించాయిలే కానీ కాకపోతే ఎక్కువగా కార్లు, బైకులే అనమాట. మనకి ఒక్కొక్క పండగ అంటే ఒక్కొక్క సందడిగా ఉంటుంది కదా. ఇలా శివరాత్రి అయితే మాత్రం మాకు ఇలా తిరునాళ్ళతోటి సందడిగా అనిపిస్తుంది. ఆ తిరునాళ్ళు వెళ్ళొస్తేనే మాకు మహాశివరాత్రి మంచిగా జరిగినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా సంక్రాంతి అంటే ముగ్గులు, ఇంకా పిండి వంటలు అవన్నీ చేసుకుంటాము. ఇంకా ఉగాది అంటే పూర్ణాలు, వేపు పచ్చడి, ఇలా మనం ఏదో ఒకటి పండగ అంటే స్పెషల్ ఉంటుంది ఖచ్చితంగా. ఇదిగోండి చూడండి, దారిలో అయితే ఇంకా పచ్చని పంట పొలం అనమాట. ఎంత బాగున్నాయో కొంగలు, అసలు ఎన్ని ఉన్నాయో చూసారా. ఆ కొంగల్ని చూస్తే అన్నీ ఒకే దగ్గర చూసేసరికి నాకైతే కారు ఆపండి అని మా వారిని ఆపమన్నాను. అవి చూడండి అసలు ఒక్కసారిగా లెగిసి ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటి దృశ్యాలు మాత్రం అసలు ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా మనకి దొరకవేమో. అసలు చూస్తుంటే ఎంత బాగున్నట్టుంటుందో, భలే ఉన్నాయి కదా ఆ పచ్చని పంట పొలంలో తెల్లటి కొంగలు. మరి మీకు ఎలా అనిపించింది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకెండాకాలం వచ్చేసింది కదా, మంచిగా కళ్ళాల్లో మిరపకాయలు అవి అయితే ఆరబోసేశారు. ఇంకా కొత్త మిరపకాయలు వచ్చేసాయి. మన పుట్టింటి రుచుల్లో కూడా చక్కగా సంబార్ కారం, పచ్చి కారం, అలాగే నల్ల కారం, కొబ్బరి కారం ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. తిరునాళ్ళలో సాయంత్రం పూట కళ్యాణం జరుగుతుంది అనమాట, స్వామి కళ్యాణం. ఇంకా ప్రభలవి కట్టుకొని కొంతమంది ఇంక వ్యవసాయం చేసేవాళ్ళు ఎడ్ల బండ్లు కట్టుకొని, ఇంకా ట్రాక్టర్ల మీద అలా ప్రభ బండ్లు కట్టుకొని ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఇంకా స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తారు. సాయంత్రం పూట ఇంకా స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇదిగోండి ఇంకా తిరణాల కూడలికి కూడా వచ్చేసాము. ఇంకా ఫుల్ జనం ఉన్నారు సాయంత్రం పూట, చాలా బాగుంది. ఇంకా మేము వచ్చేసరికి దాదాపుగా దగ్గర దగ్గర పావుతక్కువ ఆరు అలా అవుతుంది కదా. మంచిగా ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ఇంకా వెలుతురుగానే ఉందిలే కానీ ఇంకా మేము వెళ్ళి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునేసరికి చీకటి అయిపోయింది. మంచి సందడి సందడిగా చాలా బాగుంది తిరణాలైతే, మంచిగా ఎంజాయ్ చేసినట్టు అనిపించింది. కాకపోతే ఈసారి తిరణాల్లో పుల్లైసు అలా అలాంటివి కొనుక్కొని తిని ఎంజాయ్ చేయలేదు. ఇదిగోండి ఇంక ఇక్కడ శివపార్వతులు ఇద్దరు ఇలా మనకి welcome చెప్తూ దర్శనం ఇచ్చారు. ఇంకా మనకి ఇక్కడ బాగా జనం ఉంటారు కాబట్టి ఇంకా పోలీసులు అది కూడా ఉంటారు కదా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు అవి జరగకుండా. ఇంకా ఇక సాయంత్రం పూట అయితే ఇంకా కొంచెం ఇదిగా ఉంటుంది కదా, బాగా జనం ఉంటారు, ఇంకా అందుకని చెప్పి కొంచెం ఎక్కువ మంది ఉంటారనమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. చక్కగా దర్శనం అయితే మాత్రం ఫ్రీగా మంచిగా ప్రశాంతంగా జరిగింది. ఇంకా స్వామిని అయితే మంచిగా చూసేసి ఇంకా దర్శనం చేసుకొని లోపల నుంచి బయటికి కూడా వచ్చేసాము. ఇందాక మీరు నందిని చూశారు కదా, ఆ నంది లోపల ఉన్నదనమాట. ఇంకా స్వామిని అయితే నేనేం వీడియో తీయలేదు, లోపలైతే వీడియో తీయకూడదు అంటారు కదా గర్భగుడిలో అలా. ఇంకా బయటకు వచ్చేసి ధ్వజస్తంభం దగ్గర ఇంకా మా వారిని కొబ్బరికాయ కొట్టమన్నాను. ఇంక తనే కొబ్బరికాయ కూడా కొట్టేశారు ఇక్కడ. మంచిగా ఇద్దరం కూడా స్వామికి దండం పెట్టేసుకొని ఇంకా అలా గుడి చుట్టూ కాసేపు పక్కనే చెన్నకేశవ ఆలయం ఉంటుంది, ఆ పక్కనే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇంకా అందరి దేవుళ్ళని దర్శనం చేసుకుంటాం కదా. ఇంకా మా చిన్నప్పటి నుంచి ఉన్నాయన్నమాట ఈ చెన్నకేశవ ఆలయము, అలాగే పక్కన ఆంజనేయ స్వామి గుడి కూడా. ఇంక ఈ మధ్య అయితే ఇంక ఈ కూడల్లో కొత్త కొత్త గుళ్ళు కూడా కట్టారు. రాజరాజేశ్వరి దేవి ఆలయము, అలాగే కుమారస్వామి ఆలయము, ఇలా చాలా గుళ్ళు అయితే అయ్యి ఇక్కడైతే ఈ ప్రదేశం అంతా కళకళలాడుతుంది. ఇదిగోండి ఇక్కడ నాగేంద్ర స్వామి కూడా మా చిన్నప్పటి నుంచి ఉంటుందన్నమాట ఇక్కడ ఈ విగ్రహం కూడా. ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. ఇంకా సూర్య భగవానుడు కూడా నేను వెళ్ళొస్తా అని చెప్పి ఇంకా చీకటి పడేలాగా అయిపోతుందన్నమాట. ఇదిగోండి ఇంకా నేను మా వారు ఇంకా గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నాము. ఇంక ఇక్కడ స్వామివారి కళ్యాణం ఉంటుంది కదా, ఇంక ఇక్కడ ఈ మండపంలో ఇంకా కళ్యాణం చేస్తారు. ఇంక ఇది ఇక్కడ డెకర్ చేస్తున్నారనమాట. ఇంక ఇలా బయట మనకి శివయ్య విగ్రహం ఉంటుంది. ఇంక ఈ విగ్రహం దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాము. ఇంకా అక్కడ ఎంతమంది ఉన్నారో అయినా సరే ఇంకా పోయిన సంవత్సరం యష్ బంగారాన్ని తీసుకొని వచ్చాము. ఈ ప్లేస్ అంతా కూడా ఏం తిరిగేసాడండి. ఇంకా తనైతే అక్కడ అంతమంది ఉన్నా కూడా ఆ ప్లేస్లో అయితే ఇంక యష్ గుర్తుకొస్తున్నాడు అనమాట. ఇంకో సంవత్సరం హన్ష్ బంగారం వచ్చాడు, ఓ సంవత్సరం యష్ బంగారం వచ్చారు. ఇంకా మా పిల్లలు బోల్డ్ అని సార్లు వచ్చారు. ఇంతకుముందు అయితే బైక్ ఉన్నప్పుడు వాళ్ళు ఒకసారి, మేము ఒకసారి, నేను ఒకసారి, అలా ప్రతి సంవత్సరం కూడా అట్లా వచ్చేవాళ్ళం అనమాట. ఈ తిరణాలు కూడా మూడు రోజులు జరుగుతుంది. ఇదిగోండి ఈ మండపం దగ్గరే కాసేపు కూర్చున్నాము. ఒక ఆవిడ ఇన్ని పూలతోటి దేవుడికి మండపం కడుతున్నావు, రెండు పూలు తీసుకుంటాను దేవుడి దగ్గర పెట్టడానికి అని అడుగుతుందనమాట. అడుగుతుంటే వాళ్ళేమో డెకర్ చేయటానికి కావాలి, అవి దేవుడికి పెట్టడానికి కాదు అంటున్నారు. ఏ పూలైనా దేవుడికేగా అయ్యా, ఎందుకు పెట్టినెవరు అని అడుగుతుందనమాట. నాకు నవ్వు వచ్చింది ఆవిడ అలా అడిగితే. ఇంక ఈ గుడి వచ్చేసి రాజరాజేశ్వరి దేవి ఆలయం అంట. ఇంకా పక్కనే అనమాట, కొత్తగా కట్టారు ఈ మధ్య. గుడి అయితే మాత్రం చాలా బాగుంది. ఈ గుడి ప్రాంగణంలోనే ఇలా మళ్ళీ శివలింగం అది పెట్టి ఇలా ఉందన్నమాట. పక్కన అంత కటకటాల్లాగా కట్టేసి ఇంకా పక్కనే గోవులు అవి ఉంటే ఆ గోవులకు కూడా మేత అది పెట్టేసాము, చూశారు కదా. ఇంకా కాసేపు ఈ రాజరాజేశ్వరి దేవి ఆలయంలో కూడా కాసేపు కూర్చొని ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా అప్పటికి ఇంకా లైట్లు అన్నీ వెలుగుతూ అయితే మంచి కళకళలాడిపోతుంది. ఇంక ఇలా బయటకు వచ్చి కాసేపు అలా వీడియో తీద్దాంలే అని ఇంకా అక్కడ బొమ్మలు అవి ఉంటే వీడియో తీస్తున్నాను. ఇంకా మన తోటి యూట్యూబర్ అంట, తను కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట, యూట్యూబ్ చేస్తారంట. ఇంకా చూసి పలకరించారనమాట, బాగున్నారండి అని. ఇంకా తనైతే కాసేపు మాట్లాడారు. తనకి యూట్యూబ్ ఛానల్ ఉందంట, అలాగే ఫుడ్ బిజినెస్ కూడా ఉందంట. ఇంకా కోదాడంట. కాసేపు మంచిగా మాట్లాడారు. ఇంకా తినే అనమాట. ఇంకా పేరు వచ్చేసి ఆ రోజు అడగలేదు, కాసేపు అయితే మాట్లాడుకున్నాం కానీ ఏం పేరండి అని నేనైతే అడగలేదు. ఇంకా యూట్యూబ్ ఛానల్ పేరు అయితే స్నేహ కిచెన్స్ ఏమో అన్నారు. ఇంకా అక్కడ బాగా మైకులు అవి ఉండి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. సరే కరెక్ట్గా చెప్పానో లేదో స్నేహాస్ కిచెన్ అని అన్నట్టున్నారు. ఇంకా కాసేపు అలా చక్కగా కాసేపు అయితే మాట్లాడుకున్నాము. ఇంకా వేరే వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ అంట కనిపించారు, చక్కగా మాట్లాడారు. ఇంకా మంచిగా పాటలు పెట్టుకొని దేవుడి పాటలు ప్రభలవి కట్టుకొని వస్తున్నారు. ఇంకా గుడి అంతా కళకళలాడిపోతుంది. తిరణాలంటే ఇంత మంచి సందడి సందడిగా ఉంటేనే ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదండి. మరి మీరు కూడా ఎక్కడికి ఏ తిరణాలకు వెళ్తారు, మీకు దగ్గరలో ఏం తిరణాలు జరుగుతాయి, మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
శివాయ. కిరాతార్జునుల భీకర సమరం శివలీలలో ఒక భాగం. హర ఓం నమ శివాయ. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.
వెళ్ళాలి. అలాగే ఇక్కడ ఓపీకి రావాల్సిన ఇంకా హోంగార్డ్స్ ఇంకా రాలేదు. ఇక్కడికి హోంగార్డ్స్ పూర్తి స్థాయిలో రాలేదు. ఎక్కడున్నా సరే ఓపీ కాడికి వచ్చి రిపోర్ట్ చేయండి. ఓపీ కాడికి వచ్చి రిపోర్ట్ చేయండి.
ఇంకా కాస్త మీకు ఆ సందడి అలా అనిపిస్తేనే మీకు తిరణాలా అన్న ఫీలింగ్ వస్తుందిలే అని కొంచెం అలా ఉంచాను అనమాట ఆ సందడి అంతా వాయిస్ ఇవ్వకుండా. ఇంక ఇలా కాసేపు అలా అలా చూసుకుంటూ వచ్చాము. ఇంకా పక్కనే ఏరుంటుంది. ఇంకా ఆ ఏరు దగ్గర అయితే ఎంత బాగా జనాలు ఎంజాయ్ చేస్తున్నారో. ఇంకా కాసేపు అక్కడికి వెళ్దామంటే మా వారు అస్సలు ఒప్పుకోరనమాట. ఇదిగోండి మా వారు లాంటి వాళ్ళ కోసమే ఇక్కడ ఒక పెద్ద తొట్టి కట్టి చక్కగా అందులోకి ఏటి నీళ్లు వదులుతూ ఉంటారనమాట. నీళ్ళు అయితే చక్కగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా మా వారిలాగే భయస్తులు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏటి దాకా వెళ్ళి కాళ్ళు కడుక్కోవాల్సిన అవసరం లేదు. అలాగే స్నానం చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇంకా అక్కడ చేస్తారనుకుంటా. ఎవరో చూసారు చక్కగా పొయ్యి పెట్టుకొని ఇంకా వేడి నీళ్ళు కూడా కాసుకుంటున్నారనమాట. ఇంకా చూడండి లైటింగ్ వెలుతుర్ల గుడి అయితే ఎంత బాగా వెలిగిపోతుందో, చాలా బాగుంది కదా. ఇంక ఇలా కాసేపు అలా అలా చూసుకుంటూ ఇంకా స్వీట్ షాపులు ఉంటాయి కదా, ఇంకా ఎప్పుడు అయితే ఇక్కడికి వచ్చామంటే ఇంకా మేమైతే మాత్రం జిలేబీ తీసుకుంటాము. ఈ తిరణాల్లో చాలా ఫేమస్ అయితే కట్టె మిఠాయి అనమాట. ఇంకా ఎక్కువగా అదే చూశారు కదా మీరు, ఎంతంత పెద్ద పెద్ద లాడ్లు లాడ్లు ఉంటాయి అనమాట. ఇంకెక్కువగా ఆ మిఠాయే కొంటారు. ఇంకా కాకపోతే మేము మాత్రం ఎప్పుడు బెల్లం జిలేబీ కొనుక్కుంటాము. ఇంక ఇప్పుడు మన పుట్టింటి రుచుల్లో బోల్డ్ అని స్వీట్స్ చూస్తున్నాం కదా, ఇంకా తినాలని కూడా అనిపించట్లేదు అనమాట బయటివి. సరే ఏదైనా మనం బయటకు వచ్చాము అంటే ఏదో ఒకటి తీసుకోవాలి అనిపిస్తుంది కదా. ఇంకెక్కడైతే మంచిగా వేడి వేడిగా జిలేబీ వేస్తున్నారు చూడండి, అసలు ఎంత చక్కా చక్కా తిప్పేస్తున్నారు, భలే ఉంది కదా అలా తిప్పుతుంటే. అయిపోయింది జిలేబీ వేయటము. ఇంకా ఒక్క అర కేజీ జిలేబీ ఒక్కటే తీసుకున్నాము. ఈసారి అయితే పెద్దగా ఏం కొనుక్కోలేదు. ఇదిగోండి కట్టె మిఠాయి అంటారు దీన్నే, పెద్ద పెద్ద లాడ్లు లాడ్లు ఉంది. అలాగే రంగురంగుల చిలకలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే బోల్డ్ అంత స్వీట్స్ కూడా పెడతారనమాట. మూడు రోజులు జరుగుతుంది కదా ఈ తిరణాలు అనేది. ఇంక అసలు లైటింగ్లకైతే చాలా బాగుంది. ఇంకా మా వారు ఇంకా జిలేబీ తీసుకొని వచ్చేసారు. ఇంకా ఇంక ఇంటికి బయలుదేరిపోదాం అనుకొని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా జనం కూడా ఎక్కువయ్యారు కదా, అలవాటు లేని వాళ్ళం అలా నైట్ పూట తిరణాల్లో ఇంకా భయం అనిపిస్తుంది అనమాట. ఎటువైపు నుంచి ఎవరు వస్తున్నారా ఏంటా అన్నది అర్థం కాదు. ఇంక ఇక్కడైతే రంగురంగుల కృష్ణయ్యలు, రకరకాల కృష్ణయ్యలు ఉన్నారు. ఇంకా పక్కనే కుమారస్వామి గుడి కూడా ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళి దండం పెట్టేసుకొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఇంటికి రావటానికి. ఇంక ఇక్కడ మనం ఎక్కి తిరగాలి, ఎంజాయ్ చేయాలి కానీ జైంట్ వీల్ అని ఎగ్జిబిషన్లో ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇదిగోండి ఈ చెరుకు గళ్ళు కూడా ఫేమస్ అనమాట మన తిరణాలకి. ఇంకా కాకపోతే సాయంత్రం అయిపోయింది కదా, చాలా అమ్ముడైపోయినట్టున్నాయి, పెద్దగా కనిపించలేదు నాకైతే. అవి కూడా వడబడిపోయి ఉన్నాయి. అదే పొద్దున్నైతే మంచిగా నవనవలాడుతూ ఉంటాయి అన్నమాట. మంచిగా శివపార్వతులు అయితే లైటింగ్ తోటి వెలిగిపోతున్నారు. అంతేకాకుండా గుళ్ళు కూడా చూడండి ఎంత బాగున్నాయో లైటింగులతో కలర్ఫుల్గా. ఇంకా అప్పటికే టైం కూడా వచ్చేసి దాదాపుగా ఏడు బావు అలా అయ్యింది. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా మన ముందే ప్రభలవి కట్టుకొని ఇంకా వాళ్ళు కూడా ఇంకా తిరిగి ఇంటికి వెళ్తున్నారు. ఇంకా తిరణాల్లో అయితే మా వారితో పువ్వులు కొనిపెట్టించుకున్నా అనమాట. ఇంకా అదే మా వారిని అవుతున్నారు, మొత్తానికి తిరణాల్లో పువ్వులు కొనుక్కున్నామని. ఇంకా మనకు ఊర్లో అయితేనండి పండగ అంటే పువ్వులు అంటే మోర నలభై రూపాయలు చొప్పున తీసుకున్నారంట. ఇంక తిరణాల్లో మాత్రం మోర ఇరవై రూపాయలే. అంత రేట్ చెప్పేసరికి అంత తక్కువ అనిపించి తీసుకోవాలనిపించింది అనమాట. ఇంకా అలా మొత్తానికి తిరణాలు చూసేసి చక్కగా కాసేపు రెండు గంటలు ఎంజాయ్ చేసేసి ఇంకా మళ్ళీ ఇంటి దారి పట్టేసాము. ఇదిగోండి మా ఇంటికి కూడా వచ్చేసాము. మరి మా కోడలు తిరణాలు మీకు ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.